Welcome to my channel. నేను మీ Sandhya Raparthi. నార్త్ ఇండియా సిరీస్లో ఈరోజు నేను థర్డ్ వీడియోని రిలీజ్ చేయబోతున్నాను. వీడియో 2లో Gaya లో ఉన్న బుద్ధగయని విజిట్ చేశాము. ఇంకా మళ్ళీ ఈరోజు వీడియోలో అక్కడే Gaya లో ఉన్నటువంటి Vishnupad temple ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. అదే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈ ప్లేస్కి Gaya అనేటువంటి పేరు కేవలం ఒక రాక్షసుని వల్ల వచ్చింది. అంటే ఆ రాక్షసుడు ఎంత ప్రాముఖ్యత కలిగి ఉంటే ఇంతటి ప్రదేశానికి అంతటి పేరు వచ్చింది. ఆ విషయాలు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మన కుటుంబంలో చనిపోయినటువంటి పెద్దవాళ్ళకి ఇక్కడ కనుక పిండ ప్రదానం చేస్తే ఎంతటి మోక్షం లభిస్తుందో ఆ విషయాలు కూడా ఈ వీడియోలో చూద్దాం. స్వయాన శ్రీరాముడు సీతామహాదేవి కలిసి దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేసినటువంటి ప్రదేశాన్ని కూడా చూద్దాం. Welcome back to my channel. నేను మీ Sandhya Raparthi. నిన్న నైట్ మేము బుద్ధగయ విజిట్ చేసిన తర్వాత ఈ ఆశ్రమంకి వచ్చాము. ఈ ఆశ్రమంలోనే నైట్ అంతా స్టే చేసాము. ఈ ఆశ్రమంలో మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే బాతింగ్ కానీ ఫుడ్ కానీ కూడా ప్రొవైడ్ చేస్తారు. మనం ఇక్కడ ఉన్నందుకు గాను ఫ్యామిలీకి ఇంత అని వాళ్ళు తీసుకుంటారు. అలాగే ఈ ఆశ్రమంలో పూజారులు ఉంటారు. మనం పిండ ప్రదానం చేయాలి అనుకుంటే కూడా దానికి స్పెషల్ ఫీజు తీసుకుంటారు. సో వీళ్ళు పిండ ప్రదానానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు వాళ్ళే చూసుకొని మన చేత పిండ ప్రదానం చేయిస్తారనమాట. అంటే ఈ ఆశ్రమంలో ఉండేటువంటి పూజారులు మన సౌత్ ఇండియన్స్ ఉన్నారు. సో అందుకే మేము దీన్ని స్పెషల్గా చూస్ చేసుకున్నాము. ఇక Gaya అనే ప్రదేశం యొక్క చరిత్రలోకి వెళ్దామా? గయాసురుడు రాక్షసులకు రాజు. ఈయన పేరుకు మాత్రమే రాక్షసుడు, కానీ ఈయన విష్ణువు యొక్క మహాభక్తుడు. మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవడానికి ఘోరమైన తపస్సు చేస్తాడు. చివరికి తన యొక్క అద్భుతమైన తపస్సుకి ప్రసన్నుడై మహావిష్ణువు వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు నా శరీరం అన్ని పరమ పావనమైన తీర్థాల కన్నా పవిత్రమైనదిలా ఉండేలా వరం కావాలి అని కోరుకున్నాడు. అప్పుడు విష్ణువు ఆ కోరికను మన్నించి తదాస్తు అని అంటాడు. అంటే గయాసురుని శరీరం తగిలితే చాలు పంచమహాపాపాలు సహితంగా అన్ని రకాల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుంది. ఆయనను తాగి వెళ్ళిన ప్రతి ఒక్కరూ నేరుగా మోక్షాన్ని పొందుతున్నారు. అంతేకాకుండా కీటకాలు, సూక్ష్మజీవులు కూడా గాలికి కొట్టుకు వచ్చి ఆయన శరీరాన్ని తాకగానే మోక్షాన్ని పొందేవి. ఇదిలా కాక ఆయన చేసిన గొప్ప యాగాలు, పుణ్యకార్యాల వల్ల నేరుగా ఇంద్ర పదవి లభించింది. అప్పటికి స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడు పదవీ భ్రష్టుడయ్యాడు. పదవి కోల్పోయిన తర్వాత ఇంద్రుడు కూడా ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకుంటాడు. అదలా ఉండగా ఒకరోజు బ్రహ్మదేవుడు గయాసురుని వద్దకు వచ్చి, నేను గొప్ప యాగం తలపెట్టాను, నాకు అతి పవిత్రమైనటువంటి ప్రదేశం చూపించు అని గయాసురుణ్ణి అడుగుతాడు. దానికి భారీ కాయుడైనటువంటి గయాసురుడు తన శరీరం పైన యజ్ఞం చేసుకోవడానికి అనుమతిస్తాడు.
బ్రహ్మయాగం వేడికి గయాసురుని తల కదలడం ప్రారంభిస్తుంది. దాన్ని కదలకుండా చేసేందుకు బ్రహ్మ చాలా పెద్ద పెద్ద శిలలను గయాసురుని తలలపై పెడతాడు. ఆ శిలలేవి కూడా గయాసురుని తలను కదలకుండా ఆపలేక అవన్నీ చుట్టూ పడిపోతాయి. సో ఈ నదికి అటువైపు కనిపిస్తున్నాయి చూసారా, అవన్నీ కూడా రామపర్వతము, ప్రేత పర్వతము, ఇవన్నీ గయాసురుని తలపై పెట్టినటువంటి శిలలే ఇప్పుడు ఇలా కొండలాగా మారిపోయాయి. మారిచి శాపం వల్ల శిలగా మారిన మహాపతివ్రత అయినటువంటి దేవవ్రత శిలను కూడా తీసుకొచ్చి తలపై పెడతాడు. కానీ పతివ్రత కావడం వల్ల ఆ శిలను గయాసురుడు తోసివేయడు. ఆ మహాపతివ్రత శిలను పెట్టినప్పటికీ గయాసురులో ఇంకా కదలికలు ఆగవు. సో అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణువుని ప్రార్థించగా విష్ణువు గదాధారుడై తన కుడి కాలును గయాసురుని తలపై పెడతాడు. ఆ రకంగా విష్ణువు కుడి కాలుతో తన తలని నొక్కి పట్టడం వల్ల గయాసురుని కదలికలు ఆగుతాయి. ఆ సమయంలో గయాసురుడు విష్ణువుని చూసి ప్రార్థించి, నా శరీరం పరమ పవిత్రమైన తీర్థంగా వరం పొందింది. సాక్షాత్తు బ్రహ్మదేవుడే నా శరీరంపై యజ్ఞం చేశాడు. అతి పతివ్రత అయినటువంటి దేవవ్రత నాపై కొలువై ఉంది. అలాగే శ్రీ విష్ణువు యొక్క కుడి పాదం నా తలపై ఉంది. కాబట్టి నా తల, మధ్య, పాద ఈ భాగాలు అన్నీ పరమ పవిత్రమైనదిగా భావిస్తున్నాను. ఇన్ని పొందిన నాకు ఆ పితృదేవతలను సైతం తరింపజేసే ప్రభావశీలి పరమ పవిత్రమైన దివ్యక్షేత్రంగా నా ప్రదేశం అయ్యేటట్లుగా, నా పేరుని ఈ ప్రదేశం ప్రభావిలేటట్టుగా వరమివ్వు అని కోరుకుంటాడు విష్ణువుని. సో అలాగా ఈ ప్రదేశానికి Gaya అనేటువంటి పేరు వచ్చింది. గయాసురుని తలభాగమైనటువంటి ఈ Gaya లో పితృదేవతలకి పిండ ప్రదానం చేసిన వారికి మోక్షం లభిస్తుంది. ఈ రకంగా Gaya అనే ప్రాంతం పరమ పవిత్రంగా పితరులను తరింపజేసే ప్రాంతంగా పేరు పొందింది. ఇక్కడ చూస్తున్న నది పలుగున నది. యాక్చువల్గా పలుగున నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. కానీ భక్తులకి స్నానం చేసుకోవడానికి కోసమని ఇక్కడ ఈ వాటర్ని ఇలా స్టోర్ చేశారు. పిండ ప్రదానానికి ముందు ఇక్కడ స్నానం చేసుకొని ఈ ప్రదేశంలో వచ్చి పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. అంటే పిండ ప్రదానానికి 3 ప్రదేశాలలో పిండాలు సమర్పించాల్సి వస్తుంది.
ఒకటేమో
ఒక ఆవుకి సమర్పించుకుంటాము. రెండవ ప్రదేశం ఏంటంటే Vishnupad temple లో ఉండేటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క పాదానికి సమర్పించుకుంటాము. మూడవ పిండ ప్రదానమేమో Vishnupad temple లో ఉండేటువంటి సీతమ్మ వారి చేత వరం పొందినటువంటి రావి చెట్టుకు సమర్పించుకుంటాము. మన చేత పిండ ప్రదానాలు చేయించినటువంటి పూజారులే మనకి temple లోపలికి గుడి దర్శనానికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇప్పుడు మేము పిండ ప్రదానం అయిన తర్వాత temple లోపలికి వెళ్తూ ఉన్నాము. సో ఈ నది పక్క నుంచి ఇలాగే మనకి దారి ఉంటుంది. ఆ దారి గుండా లోపలికి వెళ్దాం. Vishnupad temple లో శ్రీ మహావిష్ణువు యొక్క పాదాన్ని మనం గమనిస్తాం. చూసారా ఇక్కడ పాదము, ఇది temple యొక్క అవుట్లుక్.
విష్ణు పాదము దాదాపు 40 సెంటీమీటర్ల పొడవు ఉండేటువంటి విష్ణు పాదాన్ని మనం గమనిస్తాము. సో temple విజిటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఆశ్రమానికి వచ్చి ఇక్కడే మేము లంచ్ చేసాము. మన సౌత్ ఇండియన్ ఫుడ్ పెట్టారు వాళ్ళు, ఎంత బాగున్నాయో, టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకా మేము ఇక్కడ లంచ్ అయిన తర్వాత నెక్స్ట్ సీతమ్మ వారు దశరథ మహారాజుకి పిండ ప్రదానం చేసినటువంటి ఆ సీతారాముల గుడికి వెళ్తూ ఉన్నాము. పదండి మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. ఈ బ్రిడ్జ్, ఈ వాటర్కి అటువైపు Vishnupad temple ఉంటే ఇటువైపు కొండపైన సీతారామకుండ ఉంది. దశరథుడు చనిపోయిన తర్వాత అంటే అరణ్యవాసంలో ఉంటారు కదా సీత, రాముడు, లక్ష్మణుడు. సో అలా అరణ్యవాసంలో ఉండగానే శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు ఈ ప్రదేశానికి వచ్చి దశరథునికి పిండ ప్రదానం చేస్తారు. సో అలా పిండ ప్రదానానికి ముందు శ్రీరాముడు స్నానం చేసుకోవడానికని ఫల్గుణ నదికి వెళ్తాడు. సో శ్రీరాముడు స్నానం చేయడానికి వెళ్ళిన సమయంలో దశరథ మహారాజు తన రెండు చేతులు సీత ముందు కనిపించి తను చాలా ఆకలిగా ఉన్నానని రామునికి బదులుగా పిండం ప్రదానం చెయ్యమని సీతను అడుగుతాడు. అప్పుడు సీతాదేవి పిండం ప్రదానం చేయడానికి తన దగ్గర ఏమీ లేదని చెప్తుంది. సో అప్పుడు దశరథ మహారాజు నీ దగ్గర ఏది ఉంటే దానితో పిండం పెట్టమ్మా, నాకు ఆకలిస్తుంది అని చెప్తాడు. దాంతో ఫల్గుణ నది ఒడ్డున ఉన్నటువంటి ఆ ఇసుకతో పిండాలు చేసి సమర్పించుకుంటుంది. అప్పుడు దశరథ మహారాజు యొక్క ఆకలి తీరుతుంది. తర్వాత శ్రీరాముడు ఫల్గుణ నది నుంచి వచ్చి పిండ ప్రదానానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి పిండాలు చేసి తన నాన్నకి పిండాలు సమర్పించుకుంటుంటే దశరథ మహారాజు రాడు. సో అప్పుడు శ్రీరాముడు బాధపడతాడు. అప్పుడు సీతామహాదేవి జరిగిన కథంతా చెప్తుంది. నీవు పిండ ప్రదానం చేశావు అని అనడానికి సాక్ష్యమేంటి అని సీతాదేవిని ప్రశ్నిస్తాడు. సో అక్కడ ఉండేటువంటి ఫల్గుణ నదిని, ఆవుని, రావి చెట్టుని సాక్ష్యంగా తీసుకుంటుంది సీతామహాదేవి. అప్పుడు ఆవుని సాక్ష్యం అడగగా ఆవు తల భాగమేమో పిండ ప్రదానం చేయలేదని అబద్ధం చెప్తుంది, తోక భాగమేమో పిండ ప్రదానం చేసింది అని నిజం చెప్తుంది. అప్పుడు సీతాదేవి కోపించిపోయి తల భాగం అబద్ధం చెప్పినందుకు గాను నీకు ఎవరు పూజలు చేయరు అని శపిస్తుంది. తోక భాగం నిజం చెప్పినందుకు గాను నీవు పూజలు ఎందుకుంటావు అని వరమిస్తుంది. అలాగే ఫల్గుణ నదిని సాక్ష్యం అడగగా ఫల్గుణ నది పిండ ప్రదానం చేయలేదని అబద్ధమే చెప్తుంది. సో ఆ రకంగా ఫల్గుణ నదికి నీవు నేలపై అంటే భూమిపై నీ నీరు ఇంకిపోవునుగాక, అంటే భూమి లోపలికి ఇంకిపోవునుగాక, నీవు పైకి కనిపించవు, అంతర్వాహినిగా మాత్రమే ప్రవహిస్తావు అని శాపమిస్తుంది. అందువల్ల ఫల్గుణ నది మనకు అక్కడ అంతర్వాహినిగానే ఉంటుంది, పైకి వాటర్ కనిపించవు. మనం కాసింత తవ్వి చూస్తే అప్పుడు కింద నీరుంటాయి. సో అది సీతాదేవి శాపం వల్ల ఫల్గుణ నది అంతర్వాహిని అయిపోయింది. తర్వాత చిట్ట చివరి సాక్షి అయినటువంటి రావి చెట్టును సాక్ష్యం అడగగా రావి చెట్టు నిజం చెప్తుంది, సీతామహాదేవి ఇసుకతో పిండ ప్రదానం చేసింది అని చెప్తుంది. సో అందుకుగాను రావి చెట్టుకి నీవు ఈ యుగాంతం అయ్యేంతవరకు నీవు పచ్చగా ఉంటావు, అని వరమిస్తుంది. అంటే ఎంతటి కరువు కాటకాల్లో ఉన్నప్పటికీ కూడా, ఎంత క్షయం వచ్చినా కానీ అక్కడ ఉండేటువంటి రావి చెట్టు ఎప్పుడూ పచ్చగానే ఉంటుంది. ఆ రావి చెట్టే Vishnupad టెంపుల్లో ఉండేటువంటి రావి చెట్టు. ఆ రావి చెట్టుకి మనం పిండ ప్రదానాలు చేస్తూ ఉంటాము. ఈ సీతారామకుండ టెంపుల్లో కూడా మనం టెంపుల్కి వెళ్ళగానే మనకి temple లోపల ఇసుకనే ఇస్తారు. ఆ ఇసుకతోనే మనం ఇక్కడ పూజ చేస్తాము. సో ఇక్కడ ఎక్కడ చూసినా మనకి ఇసుకతో చేసిన పిండాలే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎంతటి ప్రశస్తమైనటువంటి, ఎంతటి ప్రత్యేకమైనటువంటి ప్రదేశం కదా ఇది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు నేను చేయాలి అంటే నాకు మీ ఎంకరేజ్మెంట్ చాలా అవసరము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయడం మర్చిపోవద్దే. మీరు కనుక నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సీతారాం కుండి నుంచి నెక్స్ట్ మేము అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి శక్తిపీఠాన్ని విజిట్ చేయడానికి వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియోలో శక్తిపీఠాన్ని విజిట్ చేద్దాము. Thank you for watching.